వైద్య ఆరోగ్య శాఖ బీసీ ఉద్యోగుల సంఘ కార్యవర్గం అని ఈరోజు మనకైతే పత్రికాముఖంగా అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. రాష్ట్ర అధ్యక్షునిగా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా నారాయణ అని రోజు మనకైతే సాక్షి న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ బీసీ ఉద్యోగుల సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా బి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా టి నారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. హైదరాబాద్లోని వైద్య ఆరోగ్య శాఖ డైరెక్టర్ కార్యాలయ ప్రాంగణంలోని వైద్య ఆరోగ్య శాఖ బీసీ సంఘ ఉద్యోగుల సంఘ రాష్ట్ర కార్యాలయంలో గురువారం అయితే రాష్ట్ర కార్యవర్గ ఎన్నికలు అయితే జరిగాయి. ఈ సందర్భంగా అధ్యక్ష ప్రధాన కార్యాలయంతో పాటు పంతొమ్మిది మంది కూడిన రాష్ట్ర కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు బూజుల శ్రీనివాస్ గౌడ్ అయితే తెలిపాడు. అనంతరం బూజుల మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న బీసీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక గుర్తింపు ఇవ్వాలని, బీసీ ఉద్యోగులకు పదోన్నతులు, రిజర్వేషన్లు కల్పించాలన్నట్టు కోరారు. అలానే బీసీలపై విధించిన క్రిమినల్ క్రిమి లేయర్ను ఎత్తివేయాలని, బీసీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లకు యాభై శాతం పెంచాలని, వైద్య ఆరోగ్య శాఖలోని రిజర్వేషన్ రిలైజేషన్ రేషనలైజేషన్లో పేరుతో తీసుకొచ్చిన నూట నలభై రెండు జీవోను రద్దు చేయాలని సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు బి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి నారాయణ మాట్లాడుతూ బీసీ ఉద్యోగుల హక్కుల కోసం సంఘటితంగా ముందుకు వెళ్తానని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మరి చూడాలి, ఈ యొక్క బీసీ ఉద్యోగుల సంఘ కరెక్షన్ సెక్షన్ తీసుకొచ్చిన నూట నలభై రెండు రద్దు చేస్తారనేది మనకైతే చాలా చర్చనీయంగా అయితే మారింది. మరి దీనిపై నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను.